హాయ్ అండి, ఈరోజు మన రాయలసీమ స్పెషల్ దోస విత్ చికెన్ షేర్వా. ఈ టేస్ట్ని ఒకసారి చూసారంటే ఎన్ని దోశలైనా ఒక పట్టు పట్టేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ షేర్వా విత్ దోశ కాంబినేషన్. ముందుగా ఈ చికెన్ షేర్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. గ్రేవీ ప్రిపరేషన్కి ముందుగా ఒక మీడియం సైజు ఆనియను, టమోటా, 5-6 తెల్లబాయలు, కొంచెం అల్లం ముక్క మొత్తాన్ని కలిపి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 5-6 లవంగాలు, గ్రేవీకి మంచి ఘాటు రావడానికి మిరియాలు, పట్ట మొత్తాన్ని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి వేయించుకోవాలి. ఆనియను వేగేటప్పుడే కొంచెం కరివేపాకు వేసేసి ఆనియన్స్ వేగాక టమాటాని ఒకటి కట్ చేసి వేసేసుకోవాలి. మనము ఆల్రెడీ గ్రేవీలో కూడా ఒక ఆనియన్ ఒక టమాటా వేసాం కాబట్టి ఇక్కడ ఒక టమాటా ఒక ఆనియన్ వేస్తే సరిపోతుంది. కొంచెం పసుపు వేసి మనం మిక్సీ చేసుకున్న ఈ గ్రేవీ మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసేసేయాలి. ఈ గ్రేవీ అనేది బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. గ్రేవీ వేగినాక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఎందుకంటే దీనిలో మనం మసాలా వేసాం కదా, కాబట్టి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అప్పుడు మనం తగిన కారం అనేది వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ మిరియాలు కూడా వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. షేర్వాకంతా మిరియాల ఘాటు తెలుస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ ఘాటు తెలుస్తూ ఉంటే మనం బాగా ఆస్వాదించవచ్చు షేర్వాని. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఈ గ్రేవీ మొత్తం పట్టేటట్టు కలుపుకొని దీనిలో తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి.
ఉప్పు వేసాక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ షేర్వా అయితే చేసుకుంటున్నాము, పులుసు కాదు కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువే పడుతుంది. దీనికోసం అని చెప్పి నేను 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ షేర్వా మొత్తం బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉప్పు తగినంత ఉందా లేదా అని చూసుకొని తక్కువైతే వేసేసుకోండి. బాగా ఉడికి షేర్వా ముక్కలు అనేటివి బాగా మెత్తబడ్డాక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. దించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి దించుకుంటే ఎంతో టేస్టీ చికెన్ షేర్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. మన రాయలసీమ స్పెషల్ దోస విత్ చికెన్ షేర్వా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీ రెసిపీ అయితే మీరు టేస్ట్ చేస్తారు. Thank you for watching. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.